హాయ్ దోస్తులు, welcome back to my channel. So మీకోసం అయితే వంటింటి చిట్కాలు, మనకైతే అన్ని వంటింట్లో యూజ్ అయ్యే చిట్కాలు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే 1 మంత్కి సరిపడా కందిపప్పు అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. అదైతే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలంటే స్టోర్ చేసిన డబ్బాలో 2 ఎండుమిరపకాయలు వేయండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ జార్లో ఉన్న ఆ బ్లేడ్స్ అయితే అప్పుడప్పుడు మొండుగా అయిపోతూ ఉంటాయి. సో వాటిని అయితే ఇమీడియట్గా మనం షార్ప్గా చేసుకోవాలంటే కనుక అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ కానీ వేయండి, లేదంటే కొంచెం రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ కూడా వేసి ఒక్కసారి అయితే మనం తిప్పేసుకొని పెడితే కనుక ఆ బ్లేడ్స్ అయితే చాలా షార్ప్ అయిపోతాయి, కొత్త వాన్లా ఉంటుంది మిక్సీ కూడా. సో మీరు ఒకసారి ట్రై చేయండి. రాళ్ళ ఉప్పు కాకుండా మనం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ వేసి కూడా ఒకసారి తిప్పేసేయండి, బ్లేడ్స్ అయితే చాలా షార్ప్ అవుతాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి అన్నం వండినప్పుడు రైస్ కుక్కర్లో కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ అన్నం అయితే మాడిపోతూ ఉంటుంది. సో అలా మాడిపోయినప్పుడు ఏం చేస్తారు, అన్నం అంతా మాడు వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన రాకుండా ఉండాలంటే ఒక ఆనియన్ అయితే 4 పీసెస్ చేసి అన్నం మీద పెట్టేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేయండి. ఆనియన్ మాడు వాసన అంతా తీసేసుకుంటుంది. సో అన్నం అయితే వాసన రాదు, అడుగు అన్నం మాత్రము పనికిరాదు. సో ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తొందరగా పులిసిన వాసన వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మనం ఏ రోజైతే పిండి పట్టుకుంటామో ఆ రోజునే ఒక తమలపాకుని అయితే నీట్గా కడిగేసుకొని మనం వీడియోలో చూపించినట్టుగా ఇలా పెట్టేసుకుంటే కనుక పులిసిన వాసన రాకుండా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే గోడల మీద అయితే పెన్ను మరకలు ఉంటానే ఉంటాయి. పెన్ను మరకలు పోవాలంటే కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకొని ఇలా అప్లై చేసి పెన్ను మరకల మీద ఒక 5 మినిట్స్ అలా వదిలేసి పనికిరాని బ్రష్ ఏదైనా ఉంటే కనుక తీసుకొని దాన్ని తడిలో ముంచుతా, వాటర్లో ముంచుతా కూడా ఇలా రబ్ చేస్తూ ఉంటే కాసేపటికైతే పెన్ మరకలు ఈజీగా పోతాయి. పెయింట్ మాత్రం అస్సలు పోదు. మీరు సున్నమైనా కానీ పెయింట్ అయినా కానీ ఏది కూడా పోదు. చాలా బాగా వర్క్. చూడండి ఎంత బాగా పోయిందో గీత అయితే. ఇక్కడ పెద్ద లైన్ ఉండే కదా, సో నేను పేస్ట్తో ఇలా రబ్ చేసినాక ఒక తడి బట్ట పెట్టి వైప్ చేసేసిన. సో ఈజీగా అయితే మరకలన్నీ పోయినాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఫాలో చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హెయిర్కి ఇప్పుడైతే అన్ని కలర్స్ అప్లై చేస్తూ ఉంటారు. సో అందులో అయితే అమోనియా ఉంటుంది, చాలామందికి అయితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అలా కాకుండా తమలపాకులతో ట్రై చేసి చూడండి. ఒక 4 తమలపాకులు నీట్గా కడిగేసుకొని రోట్లో అయితే దంచుకొని మెత్తగా అయితే చేశాను. ఆ పేస్ట్కి అయితే 1 స్పూను కొబ్బరి నూనె, 2 స్పూన్ల నువ్వుల నూనె కలిపేసుకొని బాగా కలిపి మనకి ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడైతే అప్లై చేయండి. స్కాల్ప్కి ఒక్కొక్క పొర తీసుకుంటా హెయిర్ని అప్లై చేసుకొని హెడ్ బాత్కి వెళ్ళే ముందు ఒక 20 మినిట్స్ ముందు ఇట్లా అప్లై చేసుకోండి. మీరు ఇట్లా వీక్లీ ట్వైస్ are thrice చేస్తూ ఉంటే మీకైతే డెఫినెట్గా రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. ఇది వర్కౌట్ అవుతుంది. ఏదైనా ఒక్కసారికి మనకైతే రిజల్ట్ రాదు కదా, మీరు ట్రై చేస్తూ ఉండండి, అదైతే రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇట్లా అయితే అప్లై చేసుకొని ఆ తర్వాత అయితే మీరు షాంపూ చేసుకుంటే వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీ వైట్ హెయిర్ ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంతకుముందు అయితే పెన్ మరకలకి కోల్గేట్ పేస్ట్ అప్లై చేసినాం కదా, ఇప్పుడు అయితే కనుక నేను ఒక బౌల్లో అయితే బేకింగ్ సోడా తీసుకుంటున్నా, వంట సోడా. దానికి అయితే కొద్దిగా లెమన్ అయితే లెమన్ వేయాలి. అందులో పేస్ట్లా అయ్యేలాగా లెమన్ వేసేసి పేస్ట్ చేసేసుకోవాలా. చూడండి లెమన్ వేయగానే ఎట్లా బబుల్స్ వచ్చేస్తున్నాయో. సో ఇట్లా పేస్ట్ లాగా చేసేసుకున్నాక ఒక పనికిరాని బ్రష్ తీసుకొని ఎక్కడైతే పెన్ మార్కలు ఉన్నాయో వాటి మీద అయితే అప్లై చేసేసి ఒక 2 సెకండ్స్ అట్లా వదిలేసేయండి. తర్వాత తడిలో ముంచుతా ఆ బ్రష్తో మనం ఇట్లా మామూలుగా ఇట్లా రబ్ చేస్తున్నా కూడా ఆ మరకలు అయితే ఈజీగా పోతాయి. మనం ఇట్లా చేతితో తుడిచేసినట్టుగానే మరకలు పోతాయి. సో ట్రై చేసి చూడండి, ఇది కూడా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. కలర్ పోదు, పెయింట్ కూడా పోదు, సున్నం కూడా పోదు. ఎలాంటి గోడ మీద అయినా కూడా ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మంగు మచ్చలు ఇప్పుడైతే చాలా మందికి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో అలా మంగు మచ్చల నుంచి రిలీఫ్ కావాలంటే ఒక జాజికాయనైతే తీసుకోండి. ఇలా గరుకు నేల మీద అయితే కొద్దిగా పాలు పోసి జాజికాయని రబ్ చేస్తూ ఉంటే పేస్ట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఆ పేస్ట్ని ఎక్కడైతే మీకు మంగు మచ్చలు ఉన్నాయో వాటి మీద అయితే వారానికి 2-3 సార్లు ఇలా రాస్తూ ఉండండి. 5 to 10 minutes అలా ఉంచుకొని తర్వాత కూల్ వాటర్తో వాష్ చేసుకోండి. డెఫినెట్గా మంగు మచ్చలు అనేవి చాలా తగ్గుముఖం పడతాయి. ఇప్పుడైతే చాలా మందికి మంగు మచ్చలు వస్తూనే ఉన్నాయి. వాటికైతే బెస్ట్ రిలీఫ్ అండి జాజికాయ. సో మీరైతే ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే కనుక లైక్ చేయండి.